అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar channel. ఈరోజు వీడియోలో క్యారెట్, మామిడిపండు, పచ్చి కొబ్బరితో ఓలిగ చేయాలనుకుంటున్నాను. అది ఎలా చేయాలనో ఇప్పుడు చూద్దాము. ఎందుకంటే రోజు చేసుకుంటే శనగపప్పు ఓలిగ కాకుండా ఇలా చేసుకుంటే హెల్త్కు మంచిది. ఎందుకంటే శనగపప్పు తినడం వల్ల గ్యాస్ ప్రాబ్లాలు ఎక్కువ ఉంటాయి. అందువలన ఈ క్యారెట్, మామిడిపండు, పచ్చి కొబ్బరితో చేసుకుంటే ఆ ప్రాబ్లము ఉండదు, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. అది ఇప్పుడు ఎలా చేయాలనో చూద్దాము. ముందుగా 1.5 కప్పు మైదా పిండి తీసుకొని జల్లించుకోవాలి. జల్లించిన పిండిని ఒక గిన్నెలో పోసుకొని 1.5 స్పూన్ నెయ్యి, చిటికెడు ఉప్పు, 1/4 స్పూన్ పసుపు వేసి పిండి మొత్తానికి పట్టేట్టు బాగా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా మరి గట్టిగా కాకుండా కొంచెం మెత్తగానే కలుపుకోవాలి పిండిని. పిండి మెత్తగా కలుపుకొని మరో 2 స్పూన్లు నెయ్యి వేసి మరొకసారి కలిపి మూత పెట్టి పక్కన ఉంచుకున్నాము. ఈలోపు పిండి బాగా నానుతుంది. ఆలోపు స్టఫింగ్ తయారు చేసుకుందాము. ఎందుకంటే ఈ స్టఫింగ్ చేసుకున్న లోపల పిండి బాగా నానుతుంది, ఓలిగలు బాగా మెత్తగా వస్తాయి. ఈ స్టఫింగ్ కోసం 2 క్యారెట్లు, ఒక మామిడి పండు, ఒక చిప్ప కొబ్బరి తీసుకున్నాను నేను. క్యారెట్, మామిడి పండు, పచ్చి కొబ్బరిని బాగా కడుక్కొని పైన అంతా చెక్కు తీసేసుకోవాలి. తర్వాత కొబ్బరి తురుముతోటి మొత్తం తురుముకోవాలి క్యారెట్, మామిడి పండు, పచ్చి కొబ్బరిను వీడియోలో చూపించిన విధంగా. తర్వాత స్టవ్ వెలిగించి మంట లోలోనే పెట్టుకోవాలి. 1.5 స్పూన్ నెయ్యి పోసి ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరిని కూడా వేసి ఒక అర స్పూన్ నెయ్యి వేసి మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తురిమి పెట్టుకున్న మామిడి గుజ్జును కూడా వేసేసి మూడు బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత 100 గ్రాములు బెల్లం ముక్కలు ముక్కలుగా కొట్టుకొని ఆ బెల్లాన్ని కూడా ఈ మిశ్రమంలో వేసి వీడియోలో చూపించిన విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఆ బెల్లం కరిగేట్టు చూసుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే బెల్లంతో చేసే పాయసం కానీ ఓలిగలకు కానీ ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అందువలన ఉప్పు చిటికెడు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా ఉడికి వీడియోలో చూపించిన విధంగా ఈ మిశ్రమాన్ని దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంది. ఈ మిశ్రమం వీడియోలో చూపించిన విధంగా పెనుముకు అతుక్కోకన్నా ఉండలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన ఉంచుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదాపిండి కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక అరిటాకు తీసుకొని దాని మీద కొంచెం నెయ్యి రాసుకొని ఈ మైదాపిండి చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వీడియోలో చూపించిన తట్టుకొని ఆ స్టఫింగ్ మధ్యలో పెట్టి క్లోజ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా తట్టుకోవాలి చేత్తోనే.
తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ మనం తట్టుకున్న ఓలిగను పెనం మీద వేసి వీడియోలో చూపించిన రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి క్యారెట్ మామిడిపండు oliga రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.